Hi hello, welcome to Varna audio stories. ఈరోజు కథ వన్ నైట్ స్టాండ్ part 7. నేను మీ Shweta. Welcome back to Varna audio stories. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. అలాగే వీడియోని చివరి వరకు చూసి మీ వాల్యుబుల్ కామెంట్స్ని నాకు తెలియచేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్ళిపోదామా? మన హీరో గోళ్ళ పడలేక హీరో ఫ్రెండ్స్ తప్ప మిగిలిన మొత్తం అక్కడి నుంచి బయలుదేరారు. హీరో ఇద్దరి ఫ్రెండ్స్ మన హీరో వైపు బేలమొహం వేసుకొని చూస్తున్నారు. మన హీరో వాళ్ళ ఎదురుగా నిలబడి ఇద్దరిని సీరియస్గా చూస్తున్నాడు. మామా, ఎందుకురా అలా చూస్తున్నావు? నీకు అసలు విషయం చెప్తాను విను, అప్పుడు నువ్వు ఇలా కోపంగా ఉండవు. అరే, డిన్నర్ అయితే చివరి వరకు ఉంటుంది, స్టార్టర్స్ స్నాక్స్ అలా ఉండవురా మామా. స్టార్టర్స్ అంటే స్టార్టింగ్లోనే ఉంటాయి, స్నాక్స్ని స్టార్టింగ్లోనే తినేయాలి. అందుకని ముందుగా వచ్చి స్టార్ట్ చేశాము. ఇప్పుడు స్టార్టర్స్ పని అయిపోయింది కదా, తర్వాత వచ్చి మళ్ళీ డిన్నర్ చేద్దాం. దీనికి ఎందుకు ఇంత కోపం నీకు? ఏదో ప్రపంచంలో మొట్టమొదటిసారిగా కొత్త విషయాన్ని కనుక్కున్న గొప్పవాడిలాగా బక్కోడు తిక్కతిక్కగా వాగుతున్నాడు. రెండోవాడు ఇద్దరిని చాలా ఎక్స్పెక్టేషన్తో చూస్తున్నాడు. ఈ బక్కోడికి పొద్దున పడింది సరిపోలేదు, వీడి నోటి దూలకి ఖచ్చితంగా ఇంకో రౌండ్ పడితే గాని వీడు సెట్ అవ్వడు అని లోపల ఇన్నర్ వేసుకుంటున్నాడు. బక్కోడు వాగిన వాగుడికి వాడిని ఉతకడానికి మన హీరో ఒక్కో అడుగు ముందుకు వెళ్తున్నాడు. బక్కోడు మాత్రం ఒకటికి రెండు అడుగులు చొప్పున వెనక్కి వెళ్తున్నాడు. ఒరే బక్కోడా, పెళ్లి దగ్గర ఉండాల్సిన వాళ్ళు ఉండలేదేంట్రా అని అడిగితే, స్టార్టర్స్ గురించి ఇంటర్నేషనల్ లెవెల్లో స్పీచ్ ఇచ్చావు కదా, నువ్వు మర్యాదగా నిలబడు, లేదనుకో స్టార్టర్స్ గురించి నువ్వు ఇచ్చిన స్పీచ్ నిజం చేస్తూ స్టార్టర్స్తోనే చంపేస్తా. ఏంట్రా నీ రుబాబు, నీకు స్పీచ్ నచ్చితే ఇంకొకసారి చెప్పమని అడుగు, అంతేగాని ఉండమని అడుగుతావేంట్రా? నాకు మాత్రమే మస్తు నాలెడ్జ్ ఉంది, అందుకే స్పీచ్ ఇచ్చాను. ఇప్పుడు నీకు తెలిసింది కదా, ఇంకా నేను పెళ్ళికి వెళ్తాను, నువ్వు ఉండమంటే ఉండాలా ఏంటి అని ముక్క ముజ్జిగా మాట్లాడుతూ ముందుకు పరిగెత్తుతాడు. బావ వదిలేరా వాణ్ణి, వాడి నాలెడ్జ్ మనకి తెలిసింది కదా, వెళ్దాం రారా అంటూ రెండోవాడు మన హీరోని ఆపేలోపే మన హీరో బక్కోడు వెంట పడతాడు. బక్కోడు మన హీరోకి అందకూడదని అటు ఇటు వంకరగా పరిగెడుతున్నాడు. వాణ్ణి పట్టుకోవడానికి మన హీరో కూడా వాడి వెనకాలే అలా పరిగెడుతున్నాడు. వీళ్ళిద్దరినీ చూస్తూ నవ్వుకుంటూ రెండోవాడు నెమ్మదిగా వస్తున్నాడు. బక్కోడికి అప్పటికే రెండుసార్లు వీపు పగిలింది. దొరకకుండా ఒకసారి, దొరికాక వదిలించుకొని మరొకసారి మన హీరో దగ్గర నుంచి వేడివేడి బొబ్బట్లు తీసుకుని మళ్ళీ పరిగెడుతున్నాడు.
బక్కోడి వెంటపడి పరిగెడుతున్న మన హీరో సడన్గా ఆగిపోయాడు. స్టాఫ్ వచ్చిందని డ్రైవర్ బ్రేక్ వేసినప్పుడు ఆగిన సిటీ బస్సు ఆగిన తర్వాత కూడా దగ్ దగ్ అంటూ షేక్ అవుతుంది చూడండి. ఎగ్జాక్ట్గా మన హీరో కూడా అలాగే జర్కులిస్తూ ఆగాడు. మన హీరో ఆగిపోవడంతో పరిగెడుతున్నవాడు అందనని తెలిసి ఆగిపోయావురా అని అరుస్తూ వెనక్కి తిరిగి నవ్వుతున్నాడు. వెనక వస్తున్నవాడు సడన్గా బ్రేక్ వేశాడేంటా అని అనుమానంగా చూస్తూ దగ్గరికి వస్తున్నాడు. మన హీరో మాత్రం అవునా కాదా అనే సందేహంతో తను బ్రేక్ వేయడానికి కారణమైన వైపుకి నెమ్మదిగా తల తిప్పి చూస్తున్నాడు. కలివిడి గందరగోళంలో కమనీయ రాగంలా అవును అని అనిపించగానే ఆశ్చర్యానంతా కళ్ళల్లో నింపేసి సంతోషం, కోపం, అసహనం, అనుమానం అన్నిటినీ కలగలిపిన కళ్ళతో నడుము మీద ఒక చెయ్యి, తల మీద ఒక చెయ్యి వేసుకొని సావధానంగా చూస్తున్నాడు. ఏంట్రా ఏమైంది అంటూ ఆశ్చర్యాన్ని నింపుకున్న స్నేహితుడి ముఖాన్ని చూస్తూ పక్కకొచ్చి చేరాడు. ఒరే బావా, అక్కడ హెయిర్ మొత్తం వదిలేసి నావీ బ్లూ లెహంగా వేసుకొని ఫ్రూట్ సలాడ్ తీసుకుంటున్న పొట్టి పాప నీకు కనిపిస్తుందా, లేక నాకు మాత్రమే కనిపిస్తుందా అని తన కళ్ళను నమ్మలేక క్లారిటీ కోసం అడుగుతున్నాడు. హా కనిపిస్తుంది, పొట్టిగా ఉంది కానీ కలర్ సూపర్గా ఉందిరా. అయినా పొట్టి పాప ఏంటిరా, ఎప్పుడూ లేనిది కొత్తగా మాట్లాడుతున్నావు? ఒరే బావా కనిపించిందా అని అడిగాను. కనిపించిందని మాత్రమే చెప్పు, కలర్ గురించి ఫిగర్ గురించి మాట్లాడావో చంపుతా. అయినా పొట్టిదాన్ని పొట్టిదనకుండా ఏమంటారా? ఒరే ఒరే ఆగాగు, ఏమన్నావు? కలర్ గురించి ఫిగర్ గురించి మాట్లాడానా? నీ అబ్బా! అరే కోపంలో ఏం వాగుతున్నావు అర్థమవుతుందా? ఆ పొట్టిదాని కలర్ గురించి ఫిగర్ గురించి నాకెందుకురా? నాకెంచక్క నా మరుదులుంటేనే నువ్వు అడిగావని చెప్పానురా. ఒరే ఇంకొకసారి పొట్టిది గిట్టిది అన్నావో నా చేతిలో చచ్చావే. దాన్నంటే అది నేనే అనాలి. అసలు తన మనసులో ఏముందో తనకే క్లారిటీ లేదు. ఫ్రెండ్ పొట్టిదాన్ని పొట్టిది అనగానే ఇంతెత్తు లెగుస్తున్నాడు మన హీరో. బావా ఏంటన్నావు? నువ్వు మాత్రమే అనాలా? అంటే ఆ పిల్ల నీకు ముందే తెలుసా? అనుమానంగా మన హీరోని పొట్టిదాన్ని మార్చి మార్చి చూస్తూ క్లారిటీ కోసం వెయిట్ చేస్తున్నాడు. వీళ్ళిద్దరి డిస్కషన్ ఇలా సాగుతుండగానే బక్కోడు వెనక్కి వచ్చి వీళ్ళిద్దరితో పాటు జాయిన్ అయ్యాడు. అంతా వింటూనే బక్కోడు తన బ్రెయిన్కి పదును పెట్టాడు.
మన హీరో ముఖంలో కనిపిస్తున్న ఫ్రస్ట్రేషన్, పొజిటివ్నెస్, మాటల్లోని మీనింగ్ని బట్టి ఒక క్లారిటీకి వచ్చేశాడు. ఒరే బావా, మన మామని ముద్దు పెట్టుకున్న షాపింగ్ మాల్ పొట్టి పిల్ల ఈ పొట్టిదేరా. అందుకే మామకి నచ్చడం లేదు వాడి లవర్ని పొట్టిదనంటే. వాడే కదరా అనుకోవాలి. తన బ్రెయిన్లో వచ్చిన క్లారిటీని బయటకు కక్కేశాడు. వెంటనే బక్కోడికి మన హీరో దగ్గర నుంచి నెత్తి మీద ఒక నిమ్మకాయ బహుమతిగా వచ్చింది. ఏంటి మామ నువ్వు ఎప్పుడు నిజం చెప్పినా ఒప్పుకోకుండా కొడతావు? నువ్వు చెప్పు, నేను చెప్పినా నిజం నిజం కాదని, ఆ పొట్టమ్మాయి నీ గర్ల్ ఫ్రెండ్ కాదని. ఇచ్చిన నిమ్మకాయ సరిపోక స్పీకర్ ఆన్ చేసిన సెల్ ఫోన్ లాగా వాగేస్తున్నాడు. ఒరే నువ్వు చెప్పిన దానికి కాదు, ఇంకొకసారి దాన్ని పొట్టిదన్నావో చచ్చావి నీ అబ్బా. వినపడలేదా వాడికి చెప్పింది? బావా అంటే బక్కోడు చెప్పింది నిజమేనా? అంటే ఆ అమ్మాయి అంటూ అనుమానంగా చూస్తున్నాడు. ఒరే నీకు ఇంకా అర్థం కాలేదా? నేనెప్పుడు నిజమే చెప్తాను, వీడే ఎప్పుడు ఒప్పుకోడు. ఒప్పుకోవాల్సి వస్తుందని ఇలా కొట్టి నా నోరు మూయిస్తున్నాడు అంటే బక్కోడు ఉక్రోషంతో ఊగిపోతున్నాడు. ఏ ఆపు నువ్వు నీ గోల అని బక్కోడిని విసుక్కుంటూ, ఒరే బావా నువ్వు చెప్పరా, ఆ అమ్మాయి తనేనా? అవునా కాదా? మన బక్కోడు చెప్పింది నిజమేనా? అవునరా, పొట్టిదే ఈ పొట్టిది, పిచ్చ పొట్టిది, పిచ్చ పొట్టి వాగుడుకాయ, అది దాని డబ్బా వాగుడు. అసలు ఈ పొట్టిది ఇక్కడ ఏం చేస్తుంది అంటే పొట్టిది పెళ్లిలోకి వచ్చేసింది అన్నమాట. కానీ ఎందుకు వచ్చిందో ఏమో చూద్దాం. డార్క్ నావీ బ్లూ లెహంగాలో ఉన్న పొట్టిదాన్ని సైడ్ నుంచి చూస్తున్నారు. క్యూట్గా, స్వీట్గా, బబ్లీగా ఉంది. మన హీరోకి అది ఏ రకమైన ఫీలింగో తెలియడం లేదు, కానీ ఇంకేటో చూపు తిప్పకుండా పొట్టిదాన్ని చూస్తున్నాడు. చేతిలో ప్లేట్ పట్టుకొని ఒక మిడిల్ ఏజ్ ఆవిడతో మన పొట్టిది నవ్వుతూ మాట్లాడేస్తుంది. అలా నవ్వుతూ మాట్లాడుతున్న పొట్టిదాన్ని చూడ్డం కష్టంగా అనిపించి మన హీరో వెనక్కి తిరిగిపోయాడు. ఒరే అమ్మాయి బాగుందిరా, నువ్వేమనుకుంటున్నావు? నా డౌట్ ఇంకా నువ్వు క్లియర్ చేయలేదు. బావా ఉదయం నుంచి నన్ను అవాయిడ్ చేస్తూనే ఉన్నావు, ఇప్పుడైనా క్లారిటీ వస్తే బాగుంటుందిరా. స్నేహితుడి మాటలకు ముఖం చిన్నబుచ్చుకొని ఆలోచనలో పడ్డాడు. తెరల మాటను తాకి తాకినట్టుగా మనసుని తాకుతున్న భావాన్ని బయటకు తీయడానికి ప్రయత్నిస్తున్నాడు. ఉదయం నుంచి పొట్టిదాని ఆలోచనతో సతమతమవుతున్న బుర్రని బుద్ధిగా పెళ్లి పనుల్లో నిమగ్నం చేసి నిలకడగా ఉంచడానికి ప్రయత్నిస్తూనే ఉన్నాడు. క్షణం గ్యాప్ ఇచ్చినా పొట్టిది చేసిన వీరంగమంతా కళ్ళ ముందు కనిపిస్తుంది. ఆలోచనను డైవర్ట్ చేయడానికి అంతలా అవస్థ పడితే ఇప్పుడు నేరుగా పొట్టిదే ఎదురుగా వచ్చి నిలబడింది.
క్లారిటీ సంగతి ఏమో కానీ ఏదో తెలియని ఫీలింగ్ బాగా మైండ్ని డిస్టర్బ్ చేస్తుంది. చూడగానే చంపేద్దాం అన్నంత కోపం ఉన్నవాడు ఇప్పుడు చూడ్డానికి ఇబ్బంది పడుతూ పక్కకు తిరిగిపోయాడు. బావా ఏంట్రా మాట్లాడకుండా ఇలా సైలెంట్గా ఉన్నావు? మాకు చెప్పకపోయినా కానీ నీకంటూ ఒక క్లారిటీ ఉండాలిగా అంటూ సలహా ఇస్తూ సముదాయిస్తున్నాడు. తెలియడం లేదురా, దాని ఆలోచన రాకూడదని మైండ్ని చాలా డైవర్ట్ చేస్తున్నాను. దాని మీద చాలా కోపంగా ఉంది, కానీ చూపించాలనిపించడం లేదు. ఏదో తెలియని ఫీలింగ్, కానీ అది ఎందుకో అర్థం కావడం లేదు. తను అందరిలా కనిపించడం లేదు, అలాగని అందరికన్నా ఎక్కువగా కూడా అనిపించడం లేదు. అర్థం కావడం లేదురా. నీ బాధ నాకు అర్థమైంది మామ, దీనికి సొల్యూషన్ నేను చెప్తాను అంటూ బక్కోడు దొరికిపోతాడు. ఏరా బక్కోడా, అవసరమా నీకు? అసలే వాడు మూడాఫ్లో ఉన్నాడు, ఏదో ఒకటి వాగి తన్నులు తినకు, మూసుకొని కూర్చోబే అని సలహా ఇస్తున్నాడు బక్కోడు. అరే బావా నువ్వాగు, ఒరే మామ నువ్వు విను, నేను చెప్పేది నీ కరెక్ట్గా వర్కౌట్ అవుతుంది. ఒకవేళ కాకపోతే అప్పుడు చెప్పు ఒప్పుకుంటా. నన్ను నాలెడ్జ్ని జడ్జి చెయ్యొద్దు, నాకు వీటిలో మస్తు నాలెడ్జ్ ఉంది అంటూ తనకు తానే గోల్డ్ మెడల్ గ్రాడ్యుయేట్ లాగా బిల్డప్ ఇస్తున్నాడు. మన హీరో బక్కోడు బలుపుకి ముఖం చిట్లించి చూస్తున్నాడు. ఎక్కువ తక్కువ వాగావనుకో ఈరోజు అయిపోతావు. అసలే దానివల్ల నాకు చాలా చిరాగ్గా ఉంది. పెళ్ళికొచ్చింది వచ్చినట్టు వెళ్ళిపోతుంది, నువ్వు మధ్యలో దూరకుండా మూసుకొనుండు అని బక్కోడికి సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు. మామ అలా అనకు, కావాలంటే వాడిని అడుగు, వాడి మరదల కోసం ఎన్ని సలహాలు ఇచ్చాను, 100% వర్కౌట్ అవుతుంది. ఇన్ కేస్ అవ్వలేదే అనుకో, అప్పుడు నువ్వే ఏది చెప్తే అది చేస్తా. లైఫ్లో మళ్ళీ నీకు ఏ విషయంలోనూ సలహా ఇవ్వను. అమ్మాయిల విషయంలో నాకు మస్తు నాలెడ్జ్ ఉందిరా, నమ్మరా మామ నన్ను, ప్లీజ్ మామ నమ్మరా. బక్కోడు వదలకుండా సతాయిస్తూ బ్రతిమలాడుతున్నాడు. ఒరే బక్కోడా, మధ్యలో నా విషయం ఎత్తకు, నువ్వు చెప్పాలనుకుంటే చెప్పు, వాడు వింటే వింటాడు, లేదంటే లేదు, మధ్యలో నన్ను లాక్కు అని వేలు చూపిస్తూ మరీ విసుక్కుంటున్నాడు. సరేరా నువ్వు నోరుముయ్. ఒరే మామ నువ్వు వినరా, నీకు యూజ్ అవుతుంది. సరే చెప్పు. సింపుల్ మామ, ఏమీ లేదు, ఆ అమ్మాయి ఎలాగో స్పీడ్ కదా, అందుకని ఒక నైట్ అవుట్ చెయ్యి, మ్యాటర్ క్లియర్. అది ఒక నైట్ లవ్ లేదంటే లైఫ్ లాంగ్ లవ్వా అనేది నీకు క్లారిటీ వచ్చేస్తుంది. ఇష్టమైతే కంటిన్యూ, లేకపోతే వన్ నైట్ స్టాండ్ క్లియర్. ఈరోజు ఈ బక్కోడికి దండ పడిపోతుంది కన్ఫర్మ్ అనుకుంటూనే మన హీరోని గట్టిగా పట్టుకుని ఆపడానికి ప్రయత్నిస్తున్నాడు. మన హీరో ఇంత మంచి సలహా ఇచ్చినందుకు కోపంగా చంపేసేటట్టు చూస్తూ బక్కోడిని తనడానికి ఎగురుతున్నాడు.
పట్టుకున్న ఫ్రెండ్ చేతుల్ని లాగేస్తున్నాడు. ఏంటి మామ అంతలా ఫైర్ అవుతున్నావు? నేను చెప్పిన సలహా 100% వర్కౌట్ అవుతుంది, బాగుంటుందిరా, ఇంతమంది ఫాలో అయ్యారో తెలుసా అని ఇంకా రెచ్చగొడుతున్నాడు. ఒరే వెధవా బక్క సన్నాసి, నీ బేర్ బాడీకి వాడు గట్టిగా తంతే పోతావురా, ఎన్నిసార్లు చెప్పాలరా నీకు ఈ వాగుడు మానమని అంటూ బక్కోడిని అరుస్తూ మనోడిని కంట్రోల్ చేస్తున్నాడు. నువ్వు వదలరా ముందు నన్ను, అసలు నేనున్న సిచ్యువేషన్ ఏంటి, వాగే వాగుడేంటి అంటూ మన హీరో ఫైర్ అవుతున్నాడు. ఒరే బావా ఒక్క మాటరా, వాడు అన్న మీనింగ్ వేరేలే కానీ ఒక్క మాట మాత్రం నిజంరా, నువ్వు తనతో టైం స్పెండ్ చేస్తే ముందు నీకు ఒక క్లారిటీ వస్తుందిరా, ఆగరా ఈ ప్రాబ్లంకు సొల్యూషన్ దొరుకుతుంది అంటూ మన హీరోని కామ్ డౌన్ చేస్తాడు. ఆలోచనలో పడి నెమ్మదిగా తల వెనక్కి తిప్పి చూస్తాడు. పొట్టిదొక పాపనెత్తుకొని అంతకుముందు మాట్లాడుతున్న ఆవిడ దగ్గరుంది. చూసావా మావా, నేను చెప్పింది ఇప్పుడు నీకు కూడా నచ్చింది కదా, ఇది 100% వర్కౌట్ అవుతుంది మామ నాకు తెలుసు అంటూ వేసుకున్న శర్వాణి కాలర్ ఎగరేస్తూ బక్కోడు ఎగిరెగిరి పడుతున్నాడు. ఏంట్రా మళ్ళీ చెప్పు, 100%ఆ అని సీరియస్గా ఒక లుక్ ఇస్తాడు. అంటే నీ వైపు నుంచి 10% మామా, నీ మేడం వైపు నుంచి 100% మామా కన్ఫర్మ్. ఒరే నీకెన్ని పడినా బుద్ధి రాదురా, నీకు తన్నడం కాదురా, వాడు పొద్దున్న అన్నట్టు నీ నోటికి ప్లాస్టర్ వేసేసి గదిలో కట్టిపడేయాల్సింది వెధవా అని రెండోవాడు తిడుతున్నాడు. ఏహే నువ్వు ఆపరా. ఒరే మామా, అమ్మాయిల విషయంలో నేనెప్పుడూ కరెక్టే, వాళ్ళకి ఏం కావాలో నాకు బాగా తెలుసు, నువ్వు లేట్ చేయకుండా ఈరోజే మొదలుపెట్టు, అందుకు నీకు కావాలి నేనిచ్చే ఈ రక్ష అంటూ శర్వాణి పాకెట్లో నుండి తీసిన మూడ్ ప్యాకెట్స్ మన హీరో చేతిలో పెడతాడు. మూడ్స్ ప్యాకెట్ చూసిన రెండోవాడు తన నోటి మీద రెండు చేతులు పెట్టేసుకుంటాడు. ఒరే ఏంట్రా ఇది అంటూ మన హీరో బక్కోడిని నవ్వుతూ చూస్తున్నాడు. భలే చెప్పావురా బక్కోడా, నాకిప్పుడు ఇదే కావాలి. దా నాన్న, ఇంత మంచి రక్షక కవచం ఇచ్చినందుకు నిన్ను మెచ్చుకోకుండా అస్సలు ఉండలేను, రారా దారా నా బక్క బంగారం అంటూ బక్కోడిని దగ్గరికి తీసుకుంటాడు. నమ్మేసి తెగ ఆనందపడిపోతూ బక్కోడు మన హీరోని కౌగిలించుకోవడానికి దగ్గరికి వెళ్తాడు. అంతే, అందడం ఆలస్యం జుట్టు పట్టుకొని వంగదీసి కింద కాలితో పైన చేతులతో దబీదబీమంటూ పీకేస్తున్నాడు. బక్కోడ పీకుడికి అరిచేస్తున్నాడు. హాయ్ 6 ఫీట్ బ్రహ్మాండంగా అరుస్తున్న బక్కోడి అరుపుల మధ్య అందంగా వినిపిస్తున్న పిలుపు ఇంకెవరిది, మన పొట్టిదానిదే. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది ఏంటి అన్న తెలుసుకోవాలంటే వన్ నైట్ స్టాండ్ పార్ట్ 7లో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన వర్ణ ఆడియో స్టోరీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.